సినిమా హీరో హీరోయిన్ల మీద అభిమానం, రాజకీయ నాయకులు పార్టీల మీద అభిమానం, మత గురువుల మీద అభిమానం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. అయితే సంజయ్ దత్ కు ఒక ఫ్యాన్ అక్షరాల డెబ్బై రెండు కోట్ల ఆస్తి తనకు వీలునామా చేసి చనిపోయిందంట. అరవై రెండు సంవత్సరాల నిషా పాటిల్ అనే బాంబే హౌస్ మేకర్ మహిళ తనకు ఏదో ప్రాణాంతక వ్యాధి ఉంటే చనిపోయే ముందు సంజయ్ దత్ గారికి డెబ్బై రెండు కోట్ల ఆస్తి రాసిచ్చి చనిపోయిందంట. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఈ ఘటన సంజయ్ దత్ గారు మొన్న ఇరవై ఇరవై ఐదు సంవత్సరం ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఏదైతే ఆస్తి ఆయన పేరున చేయడం జరిగిందో ఆ డెబ్బై రెండు కోట్ల ఆస్తి కూడా తన కుటుంబ వారసులకు తిరిగి సంజయ్ దత్ గారు ఇచ్చేశారంట. అనాథాశ్రమాలకు ఇవ్వడం చూసాము, లేదా మత సంస్థలకు ఇచ్చుకోవడం చూసాము, లేదా కుటుంబంలో అర్హులైన వారికి ఇవ్వడం చూసాము. కానీ ఇదేం పిచ్చి వ్యామోహమో, సంజయ్ దత్ కు వందల వేల కోట్ల ఆస్తున్నా డెబ్బై రెండు కోట్లు ఆమెకి రాసిచ్చి వెళ్ళిందంట. దీన్ని పిచ్చి అనాలా, అభిమానం అనాలా, లేక ఇంకేదైనా అనాలా? నా వ్యూవర్స్కి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, ఇటువంటి పిచ్చి అభిమానం, అది మతపరమైన, రాజకీయపరమైన లేదా సినిమాపరమైన, ఇటువంటి పిచ్చి అభిమానాల నుండి దూరంగా ఉండండి అని అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కోరుతూనే ఉంటాను. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.